ఓకేనా? స్టార్ట్. హలో అన్న, ఆదిలాబాద్ నుంచి వచ్చేనా? రైట్.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక ముఖ్యమైన ప్రాంతాల్లో బీజేపీ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేయడానికి వివిధ గ్రామాల నుంచి బీజేపీ నుండి చేరుకున్నటువంటి ముఖ్య నాయకులు ఆదిలాబాద్ నియోజకవర్గ మధ్య శ్రీ కంది శ్రీనివాసరావు గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయడానికి వివిధ రావడం జరిగింది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరావు గారి తరఫున వారందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ముందుగా నిరాళ బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించినటువంటి సంక్షేమ పథకాలు ఆలోచనలు, అదేవిధంగా ఆదిలాబాద్ కంది శ్రీనివాసరావు గారి నేతృత్వంలో వారి పార్టీని బలోపేతం చేయడానికి వారందరూ కూడా పార్టీలో రావడం జరిగింది. ముందుగా నిరాళ వాసుల వేదికపై ఆహ్వానిస్తూ వారికి కంది శ్రీనివాసరావు గారు పార్టీ నాయకులు పార్టీలో రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జట్టు మురుగుడు మాట్లాడుతూ
ఇట్లా కండు వేసుకున్నట్టు చూపించు.
పార్టీ గారు, సునీల్ గారు,
ఆగు.
చౌదరి గారు, నవాబు బాబాయ్య గారు, చౌదరి గారు, కోరే బాబురావు గారు, వీరందరూ కూడా కంది శ్రీనివాసరావు గారు వారి నాయకత్వంలో వారి పార్టీలో రావడం అదేవిధంగా అదేవిధంగా ఆదిలాబాద్ మైనార్టీ నాయకులు సయ్యద్ మౌలవి గారు, అదేవిధంగా సయ్యద్ శంకర్ గారు పార్టీలో ఆదిలాబాద్ నియోజకవర్గ ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ శ్రీ కంది శ్రీనివాసరెడ్డి గారు పార్టీలోకి రావడం జరిగింది.
ఇటు కాక.
కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Ready sir.
మరి ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ
ఈరోజు సీనియర్ నాయకులు ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ ఇంటి రెడ్డి గారు, జైనథ్ జెడ్పీటీసీ తుమ్మల వెంకటరెడ్డి గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు గారు, సీనియర్ నాయకులు గంగారెడ్డి గారు, ఎంపీటీసీ ప్రశాంత్ గారు, మా కౌన్సిలర్ ఆవుల వెంకన్న గారు, సీనియర్ నాయకులు రఫీక్ గారు, సురేందర్ రెడ్డి గారు, కయ్యూం గారు, బూర్ల శంకరయ్య గారు, మిగతా పెద్ద కోరటి కిషన్ గారు, ఆ తర్వాత అందరికీ కూడా రాజేశ్వర్ గారు, షకీల్ గారు, రామరెడ్డి గారు, అఫ్రోజ్ అడ్వకేట్ గారు, అందరికీ కూడా నా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఆదరణలో భాగంగా గత అసెంబ్లీ ఎలక్షన్లో 50,000 ఓట్లకు పైగా సాధించి 5 అసెంబ్లీ ఎలక్షన్లలో అత్యధిక ఓటింగ్ని పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో 77,000 ఓట్లు, అంటే గత 75 సంవత్సరాల చరిత్రలో ఇంత ఓట్ల శాతం 77,000 ఓట్లు ఎవరు సాధించలేదు. అది కాంగ్రెస్ పార్టీ గత 75 ఏళ్ల చరిత్రలో ఇది అత్యధిక ఓట్లు. మనం ఒక విధంగా చరిత్రను తిరగరాసినాం, కొత్త చరిత్రను సృష్టించినాం. కాబట్టి అలాగే అటు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి ప్రజాపాలనకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నిరాల గ్రామం నుంచి షేక్ షరీఫ్ గారి ఆధ్వర్యంలో, ఆ తర్వాత ఈరోజు నిరాల గ్రామంతో పాటుగా ఆకుర్ల గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి కోలే విలాస్ గారు, దత్తు గారు, పంద్రి అడెల్లు గారు, చౌదరి గారు, నవాడే దాదారావు గారు, తేజరావు గారు, కోలే భావరావు గారు, ఆకుర్ల నుంచి సయ్యద్ మొహినుద్దీన్ గారు, సయ్యద్ శంషాద్ గారు, వారు కాంగ్రెస్ పార్టీలోకి గట్టిగా చప్పట్లతో వారిని స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో నడపడానికి రోజుకి 18 గంటలు కష్టపడుతున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గ సహచరులు రేవంత్ రెడ్డి గారు, ఆ తర్వాత ఇండియా కూటమి తరపున భావి భారత ప్రధాని మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇండియా కూటమి 235 పార్లమెంటు స్థానాల్ని కైవసం చేసుకున్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి అధికారంలోకి త్వరలోనే రాబోతున్నది. కేంద్రంలో మన ప్రధాని ఉంటారు, ఇటు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఉంటారు. అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఏ విధంగానైతే మనం ఆదిలాబాద్ చరిత్రలో అత్యధిక ఓట్లు సాధించినామో ప్రజల ఆకాంక్షల్ని ఇది ప్రతిబింబిస్తున్నది. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అందజేయడం మనం చేస్తూ ఉన్నాం. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటుని ఇస్తూ ఉన్నాం. ఆ తర్వాత మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం అందిస్తూ ఉన్నాం. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణ. ఈ సునామీలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా ప్రతిపక్షాలు కొట్టుకపోవడం ఖాయం. తప్పకుండా వచ్చే పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు, ఆ తర్వాత కౌన్సిల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అన్ని చోట్ల దాదాపు 75%కు పైగా స్థానాల్ని కైవసం చేసుకున్నటువంటి అంచనా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మంచి కార్యకర్తలు, నాయకులందరికీ కూడా మేము ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాము. మిమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది. ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా తప్పకుండా నేను మీ అందరికీ నా వంతు సహకారం అందజేస్తా. మనం అందరం కలిసి ఒక గొప్ప శక్తిగా కాంగ్రెస్ పార్టీని మలుచుదాం, ఒక గొప్ప భవిష్యత్తును పునాదిని ఏర్పడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత మీ అందరికీ మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా దిగ్విజయం చేసి కోఆర్డినేషన్ చేసినటువంటి ఖయ్యూం గారిని వ్యక్తిగతంగా అభినందిస్తా ఉన్నాము. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్. ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
పెట్టండి పెట్టండి. అన్న నమస్తే. అరే అడ్వకేట్ సాబ్.